శ్రీ సరస్వతి విద్యామందిరం పాఠశాల, మేడావీధి, నీలకంఠేశ్వర స్వామి గుడి వెనుక, kalyandurg వారి విజ్ఞప్తి. భారతీయ సంస్కృతిలో విద్యారంభమునకు ప్రత్యేక స్థానం కలదు. అందువలన వినాయకుని, సరస్వతీదేవిని ప్రార్థించి పిల్లలకు అక్షరాలు నేర్పించడం ఆనవాయితీగా వస్తోంది. అక్షరాభ్యాసం విద్య యొక్క తొలిమెట్టుగా పిల్లల జీవితానికి మార్గదర్శకమవుతుంది. అటువంటి విశిష్టత కలిగిన అక్షర స్వీకారము చేయుటకు ప్రతి సంవత్సరము మాఘమాసములో వచ్చే శుక్లపక్షమి వసంత పంచమి మంచి రోజు. ఆ రోజు సకల విద్యలకు అధిదేవత అయిన చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవి ఆవిర్భవించిన పర్వదినం. అటువంటి పర్వదినము పురస్కరించుకొని 3/2/25 తేదీ సోమవారం ఉదయం 9 గంటలకు 3 సంవత్సరాలు నిండిన చిన్నారులకు శ్రీ సరస్వతి విద్యామందిరంలో సామూహిక అక్షరాభ్యాస మహోత్సవము నిర్వహించుచున్నాము. తల్లిదండ్రులు ఈ సదవకాశమును వినియోగించుకొని చిన్నారులకు అక్షర స్వీకారం గావించి వారి ఉజ్వల భవిష్యత్తుకు తోడ్పాటునందించవలసినదిగా కోరుతూ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో కడప జిల్లా అచలానంద ఆశ్రమం పీఠాధిపతులు శ్రీ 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 విరజానంద స్వామీజీ వారు పాల్గొని అక్షరాభ్యాసం చేయించుకున్న చిన్నారులను ఆశీర్వదించి అనుగ్రహ భాషణం గావిస్తారు. అక్షరాభ్యాసం చేయించువారు తమ చిన్నారుల పేర్లను పాఠశాలలో ఫిబ్రవరి 2వ తేదీలోగా నమోదు చేయించుకోవాలి. పూజలో ఉంచిన పలక బలపం పాఠశాలలోనే ఇవ్వబడుతుంది. ఒక గ్లాసు బియ్యం, స్టీల్ ప్లేటు వెంట తెచ్చుకోవాలి. ఈ సువర్ణ అవకాశమును kalyandurg నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవలసిందిగా కోరుతున్నాం. జై విద్య, జై సంస్కృతి, జై భరతమాత.